Breaking news చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కవిత బెయిల్కి సంబంధించి గంటన్నర పాటు వాదనలు కొనసాగాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో కవితకు ఊరట లభించినట్టుగా తెలుస్తోంది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించినట్టుగా తెలుస్తోంది. గత మార్చి నుంచి ఎమ్మెల్సీ కవిత దీనికి సంబంధించి మద్యం కుంభకోణానికి సంబంధించి జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈడీ ప్రతిసారి కూడా కస్టడీకి తీసుకొని వా తనకు సంబంధించి క్వశ్చన్స్ కూడా అడుగుతున్న నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టులో బెయిల్కి సంబంధించి కవితకు ఊరట లభించినట్టుగా తెలుస్తోంది. మార్చి పదిహేనున కవితను రిమాండ్కి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈడీ విచారణకు కవిత సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చాలా విషయాలు కూడా జరిగాయి. ఎన్నో ఆరోపణలు కూడా చేయడం జరిగింది. ఆమె ఏవి ఏది జరిగినా కూడా ముత్యంలాగా, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను అని అనేక సందర్భాల్లో మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా మొత్తానికైతే సుప్రీంకోర్టులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి గంటన్నర పాటు వాదనలు కొనసాగాయి సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత బెయిల్కు సంబంధించి ఈ రోజు వాదనలు కొనసాగాయి. దాదాపు గంటన్నర పాటు వాదనలు కొనసాగినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి సుప్రీంకోర్టులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించినట్టుగా తెలుస్తోంది. మార్చి పదిహేనున ఈడీ ఎమ్మెల్సీ కవితను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈడీ విచారణ కొనసాగుతూ ఉంది. తను జైల్లోనే ఉన్నారు. ఎన్నోసార్లు బెయిల్కి అప్లై చేసుకోవడం జరిగింది. అయినా కూడా బెయిల్కు నిరాకరించారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కవితకు ఊరట లభించింది. మొత్తానికి ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైనట్టుగా తెలుస్తోంది.